Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. అందరూ బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. మరి పాత నిబంధన గ్రంథము, క్రొత్త నిబంధన గ్రంథంలోని పుస్తకములు ఎంతమంది నేర్చుకున్నారు కామెంట్లో తెలియజేయమన్నాను. దయచేసి ఇంకా ఆ వీడియోస్ ఎవరైనా చూడకపోతే చూడండి. ఈ 66 పుస్తకములు ఎలా సులభంగా నేర్చుకోవాలో ఒకసారి ఈ వీడియో ద్వారా నేర్చుకోనండి, దైవిక జ్ఞానం పొందుకోనండి. అలాగే చూసిన వారు కామెంట్ రూపంలో తెలియచేయండి, మేము 66 పుస్తకములు చాలా సులభంగా నేర్చుకున్నామని. అలాగే మీ family members and friends and రిలేషన్స్కి share చేయండి వీడియోని, వారికి దైవిక జ్ఞానం పొందుకోమని మీరు తెలియచేయండి. మరి క్రొత్త నిబంధన గ్రంథము 27 పుస్తకములు నేర్చుకున్న తర్వాత ఇంగ్లీష్ ప్రొనౌన్సియేషన్ వీడియో చేస్తానని చెప్పాను. మరి ఈరోజు వీడియో చేయడం జరిగింది. దయచేసి అందరూ వీడియోని ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. మధ్యలో మీకు స్కిప్ చేస్తే ప్రొనౌన్సియేషన్ ఎలా పలకాలో అర్థం కాదు. దేవుడిచ్చిన జ్ఞానముతో మరి నేను మీకు తెలియచేస్తున్నాను. దయచేసి నేర్చుకొనడానికి ప్రయత్నించండి. మరి మనము పాత నిబంధన గ్రంథము అలాగే క్రొత్త నిబంధన గ్రంథము రెండు చూచినట్లయితే మరి 66 పుస్తకములు ఎలా సులభంగా నేర్చుకోవాలో తెలుసుకున్నాము. మరి వాటి పేర్లు తెలుగులో నేర్చుకున్నాము. మరి వాటికి ఇంగ్లీష్లో కూడా పేర్లు ఉంటాయి కాబట్టి మరి కొంతమందికి తెలుగు నోరు తిరగదు, కొంతమందికి ఇంగ్లీష్ నోరు తిరగదు. సో కాబట్టి ఇద్దరిని దృష్టిలో ఉంచుకొని ఈ వీడియో చేయడం జరుగుతుంది. దయచేసి వీడియోని స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూడండి. మరి పాత నిబంధన గ్రంథము ఓల్డ్ టెస్ట్మెంట్ అని పిలుస్తారు. అలాగే క్రొత్త నిబంధన గ్రంథమును న్యూ టెస్ట్మెంట్ అని పిలుస్తారు. మరి ఓల్డ్ టెస్ట్మెంట్లో మనము చూసినట్లయితే మరి ఈ డివైడ్ చేసిన పార్ట్స్ 5 పార్ట్స్ ఉన్నాయి. ఆ 5 పార్ట్స్ ఒక్కొక్క దాని పేరు మనము తెలుసుకుందాము. నేను చాలా చిన్నగా చెప్తాను, మీరు జాగ్రత్తగా వినండి. ఈ ఓల్డ్ టెస్ట్మెంట్లో 5 పార్ట్స్ ఉన్నాయి.
First law books, second history, third poetry, fourth major prophets and fifth minor prophets. ఇలాగా 5 పార్ట్స్ డివైడ్ చేయబడి ఉన్నవి. ఈ 5 పార్ట్స్లో 39 బుక్స్ నేమ్స్ చూద్దాం. Law books: Genesis, Exodus, Leviticus, Numbers and Deuteronomy. ఈ 5 books law books. Second history: Joshua, Judges, Ruth, First Samuel, Second Samuel, First Kings, Second Kings, First Chronicles, Second Chronicles, Ezra, Nehemiah and Esther. ఈ 12 books history books. Third మనం చూసినట్లయితే poetry books: Job, Psalms, Proverbs, Ecclesiastes, Song of Solomons. ఈ 5 books poetry books. ఫోర్త్ది మనం చూసినట్లయితే major prophets: Isaiah, Jeremiah, Lamentations, Ezekiel and Daniel. ఈ 5 books major prophets. And minor prophets: Hosea, Joel, Amos, Obadiah, Jonah, Micah, Nahum, Habakkuk, Zephaniah, Haggai, Zechariah and Malachi. And second పార్ట్లో మనం చూసినట్లయితే న్యూ టెస్టిమెంట్. న్యూ టెస్టిమెంట్లో 4 పార్ట్స్ ఉన్నాయి. ఈ 4 part names: Gospels, church history, letters and prophecy. Gospels చూసినట్లయితే Matthew, Mark, Luke and John. ఈ 4 books గాస్పల్స్. సెకండ్ చూసినట్లయితే చర్చ్ హిస్టరీ, యాక్ట్స్. ఈ 1 బుక్ చర్చ్ హిస్టరీలో ఉంటుంది. థర్డ్ మనం చూసినట్లయితే letters, Romans, First Corinthians, Second Corinthians, Galatians, Ephesians, Philippians, Colossians, First Thessalonians, Second Thessalonians, First Timothy, Second Timothy, Titus, Hebrews, James, First Peter, Second Peter, First John, Second John, Third John and Jude, and fourth prophecy, Revelation. ఈ వన్ బుక్ ప్రాఫెసీలో ఉంటుంది. ఈ విధంగా మనము ఈ 66 బుక్ నేమ్స్ ఇలాగ కనుక చదివినట్లయితే మనకి చాలా అర్థమవుతుంది, చాలా ఈజీగా ఉంటుంది. మనం కూడా చాలామందికి ఈ ఇంగ్లీష్ ప్రొనౌన్సియేషన్ని నేర్పించవచ్చు. మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఇంకా పెద్దవాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా, ఎవరైనా ఇంట్రెస్ట్తో ఉన్నా వాళ్ళందరికీ మీరు ఈ వీడియో చూపించి మీరు ప్రొనౌన్సియేషన్ ఎలా పలకాలో కూడా నేర్పించవచ్చు. మీరందరూ ఈ వీడియో ద్వారా మీరు నేర్చుకుంటారని నేను ఆశపడుచున్నాను. సో కాబట్టి అందరూ చాలా జాగ్రత్తగా తెలుగులో మరియు ఇంగ్లీష్లో రెండు లాంగ్వేజెస్లో ఈ పరిశుద్ధ గ్రంథంలోని ఆల్ బుక్స్ నేమ్స్ నేర్చుకోనండి. ప్రతి ఒక్కరూ దైవిక జ్ఞానం పొందుకోనండి. మీకు ఈ వీడియో ద్వారా అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం కాకపోతే కామెంట్లో తెలియచేయండి, నేను రిప్లై ఇస్తానికి రెడీగా ఉన్నాను. దయచేసి మరి ఒకసారి చెప్తున్నాను, వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, ఇంగ్లీష్ ప్రొనౌన్సియేషన్ నేర్చుకోనండి. ఈ వీడియో మీ అందరికీ పనికొస్తుందని నేను ఆశపడుచున్నాను. దయచేసి వీడియోని చివరి వరకు చూసి దైవిక జ్ఞానం పొందుకుంటారని నేను ఆశపడుచున్నాను. ఈ వీడియో ఇంతవరకు చూసినందుకు మీ అందరికీ నా ధన్యవాదములు. Thank you. అలాగే మరి నెక్స్ట్ వీడియోలో మనము బైబిల్ గురించి పూర్తిగా తెలుసుకునడానికి ప్రయత్నిద్దాము. Bible books and authors, books ఎన్ని ఉన్నాయి, ఎవరు రాశారు, ఈ మొత్తం స్టోరీ అంతా నేను నెక్స్ట్ వీడియోలో మీకు తెలియజేస్తాను. దయచేసి ఆ వీడియో కొరకు వెయిట్ చేస్తూ ఉండండి. త్వరలోనే వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. Thank you. Praise the Lord. Amen.